వంకాయ ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అరకిలో గుత్తొంకాయలు, వేరుశనగ విత్తనాలు ఒక 2 స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, గసాలు ఒక స్పూను, కొబ్బరి చిప్పలు సగం చిప్ప నేను ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, వేగడానికి వీలుగా ఉంటాయని. ఒక 2.5 స్పూన్లు నువ్వులు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూను, పెద్ద ఉల్లిపాయ అండి ఒకటి పెద్దది. ఇవన్నీ ఏ విధంగా వేపుకోవాలో నేను చూపిస్తాను. వంకాయల కోసము వాటర్ తీసుకొని వాటర్లో ఉప్పు వేసుకోవాలి, సాల్ట్, ఎందుకంటే వంకాయలు చేదు వస్తాయి. అందుకని నీళ్ళల్లో వాటర్ వేసుకొని వంకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయలన్నీ మనము ఈ వంకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. వంకాయలు ఎక్కువగా పుచ్చులు ఉంటాయి. మనం ఈ వంకాయలన్నిటినీ ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ విధంగా అన్నీ కూడా పుచ్చులు ఉన్నాయేమో జాగ్రత్తగా చూసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఈ రైసు వైట్ రైస్లోకి బాగుంటుంది, బగారా రైస్ తాలింపు అన్నంలోకి బాగుంటుంది, బిర్యానీలో బాగుంటుంది, చపాతీ, పుల్కా దేనికైనా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని, ఈ విధంగా అన్ని వంకాయలు ఈ విధంగా కట్ చేసుకొని చూసి పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా కడిగి నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. వీటి కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. దాన్ని ముందుగా నేను ఈ విధంగా నానబెట్టుకున్నాను. ముందు వేరుశనగ విత్తనాలు వేసుకోవాలండి. ఇవి వేపుకోవాలి దోరగా. తర్వాత కొబ్బరి కూడా వేసుకోవాలి. వేపుకున్నాక నువ్వులు వేసుకోవాలి. నేను ఇందాక మర్చిపోయానండి చూపించడం. లవంగాలు ఒక 5-6 లవంగాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క కూడా వేసుకొని దీంతో పాటు వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్నాక లాస్ట్లో గసాలు కూడా వేసుకొని వేపుకోవాలి, ఎందుకంటే గసాలు తొందరగా మాడిపోతాయి.
సన్న మంట మీద పెట్టుకొని వేపుకోవాలి. ఈ విధంగా దీన్ని మొత్తం ఫైన్ పౌడర్గా చేసుకోవాలా మిక్సీలో. దీంట్లో కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి ఉల్లిపాయలు వేపుకోవడానికి. ముందు నూనె వేగగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఈ నూనెలో బాగా వేగాలి. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా వేపుకోవాలి. వేపుకున్నాక వీటిని మనము ఏదైతే మిక్సీ జార్లో ఈ పౌడర్ పట్టుకున్నామో ఈ పౌడర్లో ఇవన్నీ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనం వేపుకున్నాయన్నీ. ఇది గ్రేవీ కోసం అండి. మీకు ఇష్టమైతే కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకోండి. వంకాయ కూరలో గ్రేవీ కోసం ఇది. మళ్ళీ నూనె తీసుకోవాలా, ఒక 3 స్పూన్స్. ఈ నూనె వేగాక దీంట్లో అన్నీ ఈ విధంగా వంకాయలన్నీ వేసేసుకోవాలండి ఆయిల్లో. ఈ విధంగా కలుపుకొని వంకాయల్ని అన్నీ ఆయిల్లో వేగేటట్టు చూసుకొని సిమ్లో పెట్టుకొని మంట తగ్గించుకొని మనం మూత పెట్టుకోవాలండి. కలుపుకుంటూ ఉండాలా, కలుపుకోకపోతే ఒకవైపు వేగుతాయి, ఒకవైపు వేగవు. అందుకని 1-2 సార్లు ఇట్లా వేపుకుంటూ ఉండాలి. వంకాయ తొందరగా ఉడికిపోతుంది ఆవిరికే, కానీ మనం చూసుకుంటూ ఉండాలా. ఇంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలండి ఆయిల్లో. జీలకర్రతోటి వంకాయలు కూడా వేపుకోవాలి, అప్పుడు మంచి వాసన వస్తుంది, జీలకర్ర వాసన. వంకాయలన్నీ బాగా వేగిపోయినాయి. దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి అండి ఒక స్పూను. ఎందుకంటే అన్నీ వేగినాయి, కొబ్బరి వేపాము, గసాలు, నువ్వులు అన్నీ వేపుకున్నాము. ఉట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్టే వేపుకోలేదు. ఆనియన్స్ కూడా పెద్ద ఉల్లిపాయలు కూడా వేపేసాము. ఆ పచ్చివాసన పోయేదాకా వంకాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు వేసుకొని ఈ విధంగా వేపుకోవాలి. 3 మినిట్స్ 4 మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది, తక్కువ మంట మీద.
మనం మెత్తగా మిక్సీ జార్లో అన్నీ వేసి పట్టుకున్నదంతా ఈ మిక్సర్ అంతా దీంట్లో వేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇదేనండి కూర అంతటికి గ్రేవీగా వచ్చేదానికి. ఈ ఆయిల్లోనే పసుపు కూడా వేసేసుకోవాలి. ఇదంతా ఇది కలవాలండి నూనెలో. ఆల్రెడీ వేపుకున్నాం కాబట్టి పెద్దగా వేగనవసరం లేదు. కొంచెం పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో వేగితే సరిపోతుంది. సాల్ట్ కూడా వేసుకోవాలి రుచికి తగ్గట్టు. కారం కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా పోసేసుకోవాలి. ఉడికి కొంచెం గ్రేవీగా ఉంటుంది ఇనికిపోయి చారు. ఈ విధంగా కలుపుకోవాలా నీరు చింతపండు పులుసు తీసుకొని. ఇంకంతేనండి. కాసేపు అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అయిపోయింది, పెట్టేసుకోండి. అయిపోయిందండి కూర అంతా ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంక మనం కూర దించేసుకోవడమే. ఇంక ఈ విధంగా చేసుకోవాలండి వంకాయ గుత్తి వంకాయ కూర. ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిష్లో.